సంచలన ప్రకటన. ఎంపీ విజయ సాయి రెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. వివరాల్లోకి వెళ్తే, ఎంపీ విజయ సాయి రెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి ఎక్స్లో పోస్ట్ చేశారు. ఏ పార్టీలోనూ చేరను అని అన్నారు. మూడు తరాల తెలుగు ప్రజలు నన్ను ఆదరించారని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు ఉందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి నన్ను ఇంతటి స్థాయికి తీసుకెళ్ళినందుకు ఆయనకు, భారతమ్మకు సదా కృతజ్ఞత తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని తెలిపారు. చంద్రబాబు నాయుడుతో వి విభేదాలు లేవని అన్నారు. పవన్ కళ్యాణ్తో నాకు చిరకాల స్నేహం ఉందని అన్నారు. నా తెలుగు రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు ధన్యవాదాలని తెలియజేశారు.